Hi everyone, welcome back to my channel. So మేమైతే ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నామంటే మా సిస్టర్ వాళ్ళు శివాలయంలో కళ్యాణం జరిపించుకుంటున్నారు, బద్దిరాజుపాలెంలో, వాళ్ళ ఊరికి దగ్గరలో అనమాట. సో ఆ కళ్యాణానికి అయితే మమ్మీ, డాడీ, అమ్మమ్మ, పాప, నేను అయితే వెళ్తున్నాము. సో యాజ్ యూజువల్గా తమ్ముడు కార్లోనే, సో తను కూడా వస్తున్నాడు. ఇది తను కొత్తగా తీసుకున్న కార్ అనమాట. సో ఈ కార్లో అయితే మేము అందరం వెళ్తున్నాము. ఎక్కువ యూజువల్గా ఎక్కువ మంది ఉంటే డాడీ కార్ అయితే తీసుకెళ్తూ ఉంటాము. సో వాళ్ళైతే ఎర్లీ మార్నింగే పీటల మీద కూర్చుంటారనమాట. సో మమ్మీ వాళ్ళైతే బట్టలు పెట్టాలని చెప్పేసి ఎర్లీగానే వెళ్దామన్నారు. కానీ ఆ పూజ స్టార్ట్ అయ్యేసరికి కొంచెం లేటే అయింది, 9 అలా అయినట్టుంది. మేము కూడా కొంచెం లేట్గానే వెళ్ళామన్నమాట. 8 కల్లా అన్నారు కానీ వెళ్దామని చెప్పేసి 8 కల్లా అక్కడికి, బట్ కొంచెం లేట్ అయ్యి మేము 9, 9:30 లోపు అలా వెళ్ళామన్నమాట. సో పాప ఉంది కదా, సో పాపతో ఎంత ఎర్లీగా రెడీ అవుదామన్నా కానీ కుదరదనమాట. సో తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి లేపి స్నానం చేయించేసి ఇవన్నీ కొంచెం డిలే అవుతూ ఉంటాయి చిన్న పాపతో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, సో ఆషాఢ మాసంలో పూజలు ఏంటి అనుకుంటారేమో. ఈ వ్లాగ్ అయితే 1.5 మంత్ బ్యాక్ సమ్మర్లో అలా షూట్ చేసిందనమాట. సో అప్పుడైతే పూజ చేయించుకున్నారు చెల్లి వాళ్ళు. సో ఈ వ్లాగ్ అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను నేను. మేము వెళ్ళేసరికి వాళ్ళు పీటల మీద అయితే కూర్చొని పూజ స్టార్ట్ చేశారు.
సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణా సమేత సోమేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ ఫల సిద్ధిద్వారా మయా సంకల్పిత సమస్త వృత్తి వ్యవసాయ వ్యాపార విద్యా ఉద్యోగేషు అఖండ ప్రవర్ధమాన ఫల సిద్ధ్యర్థం.
Hi ఎందుకట్లా చేస్తున్నావు?
నీరాజనం
ధ్యానాత్ పూజనాత్ తత్వభావాత్ సంసారపారం మునయోపి యాంతి.
తమేవాహం సహరస్య ప్రజేష ఇంద్రః స చంద్రః పరమః పరాత్మా.
స ఏవ సర్వం భువనం స పాక్షి స సర్వలోకస్య శుభాశుభస్య.
జ్ఞాత్వా మృత్యుమప్యేతి జంతుర్నాన్యః పంథా దుఃఖ విముక్తహేతుః.
సర్వేషు భూతేషు గణేశమేకం విఘ్నాయతం మృత్యుముఖాత్ ప్రముచ్యతే.
టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. చుట్టూతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. రీసెంట్గానే అంటే 1 ఇయర్ అలా అయిందనుకుంటా టెంపుల్ కట్టి ప్రతిష్ఠించిన రోజు అని చెప్పేసి రీసెంట్గా మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా పిలిచారనమాట రమ్మని చెప్పేసి. సో ఆ రోజైతే భోజనాలు జరుగుతూ ఉంటాయి. అండ్ ఇలా ఫెస్టివల్ లాగా భక్తులందరూ వస్తారు, పూజలు చాలా చేయించుకుంటారు. అదొక ఫెస్టివ్ ఎన్విరాన్మెంట్ బాగుంటుందన్నమాట. బట్ మేమైతే ఆ రోజు మమ్మీకి నాకు కుదిరి రాలేదు, సో వెళ్ళకూడదన్నమాట. సో అలా అయితే వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడము. పూజ అయితే బాగా జరిగిందనమాట. అందరం ఇలా కూర్చొని పూజ అంతా కంప్లీట్ అయిపోయేదాకా ఉన్నాము. అండ్ భక్తులు అయితే ఇంకా వస్తూ ఉన్నారనమాట. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం తక్కువగా వచ్చారు. మా పాప అయితే మామూలు హడావిడి కాదు అసలు. ఆ టెంపుల్ చుట్టూతా తిరుగుతూ మైక్ సౌండ్లకి అసలు డాన్స్ వేస్తుంది, అటు ఇటు తిరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ తాతయ్యనైతే ఆ చైర్ చుట్టూతా ప్రదక్షిణలాగా భలే తిప్పిందనమాట. తమ్ముడికేమో వర్క్ ఉంది, సో తను అదే చూస్తున్నాడు మొబైల్లో. ల్యాప్టాప్ కూడా తెచ్చాడు, కార్లో పెట్టాడు. మీటింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, సో ఫోన్లోనే చూస్తున్నాడు అనమాట. సో పాపతో ఇలా క్లాప్స్ కొట్టిస్తున్నాడు డాడీ అయితే. తనైతే ఇక్కడ కింద అయితే ఫ్రీగా తిరగడానికి బాగుంటుందని చెప్పి పాపను కాసేపు ఇక్కడికైతే తీసుకొచ్చాను నేను. పైన అయితే ఆ పూజకు పెట్టిన సామాన్లు ఉంటాయి కదా, పువ్వులని లేకపోతే ఆ దేవుడికి అవసరమైనవి అవన్నీ కదిలిస్తూ ఉంది. సో అందుకని కిందకైతే తీసుకొచ్చామన్నమాట. సో తను అలా ఎంతసేపు అని కూర్చుంటుంది మనలాగా, పూజ అయినా సరే తనకు కాస్త ఫ్రీగా ఉండాలి కదా.
పూజ అయితే ఆల్మోస్ట్ 3 అవర్స్ అలా పట్టిందనమాట. పూజ తర్వాత హోమం కూడా చేశారు. హోమం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ గుడి చుట్టూతా దేవుణ్ణి ఊరేగించినట్టుగా ఊరేగించారనమాట. సో హోమం అయితే గుడి ప్రాంగణంలోనే బయట జరిగిందనమాట. హోమం కూడా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా పట్టినట్టుంది. సో సమ్మర్లో జరిగింది కదా, సో చాలా హీట్ అనమాట. బట్ పూజ చేసుకున్న ఫలం మంచిది కదా. సో వాళ్ళైతే చాలా ఓపికగా కూర్చొని 3 అవర్స్ అలా పూజ చేశారనమాట. అండ్ ఈ పూజ చేస్తున్నారు కదా అని చెప్పేసి మార్నింగ్ కూడా వాళ్ళు ఏమీ బ్రేక్ఫాస్ట్ అది చేయకుండా వచ్చారని చెప్పారు అత్తయ్య, మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య. సో మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి టైము 1:30 are 2 అయిపోయింది. సో అప్పుడు వరకు అయితే వాళ్ళు కూడా ఏం తినలేదు. అండ్ ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి జనం అందరూ కూడా చాలామంది వచ్చారనమాట. మార్నింగ్ కొంచెం తక్కువగా ఉన్నారు, బట్ కంప్లీట్ అయ్యేసరికి చాలామంది వచ్చి పూజలో పాల్గొన్నారనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ భక్తులందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు గుడి వాళ్ళు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. బయట బఫే టైప్లో అండ్ కొంచెం ఎల్డర్స్ కోసం కూర్చునే టైప్లో కూడా అరేంజ్ చేశారనమాట. మేమైతే పూజ హోమం జరిగిన తర్వాత ఇంకా 12:30 1 అవుతున్నప్పుడు భోంచేసి వచ్చేసాము. మమ్మీ, డాడీ, నేను, పాప, అమ్మమ్మ వెళ్ళేసి తమ్ముడు కూడా చేశాడు. సో పాప ఉంది కదా, సో మేము కూడా తనకు కూడా తినిపించేసేసి, తను ఎక్కువ తినదు బట్ కొంచెం రైసే తింటుంది. అండ్ అది ప్లెయిన్ రైసే తింటుంది. ఇలా బయటకు వచ్చినప్పుడు కొంచెం స్వీట్ అలా తినేసింది అనమాట. చెల్లి వాళ్ళు అయితే పూజ అంతా కంప్లీట్ అయినాక భోంచేశారు, ప్రసాదం తీసుకున్నారు.
బ్రహ్మాండ వ్యాప్తదేహ భజత హి వరదా భైవాదిశ్చ మే దీర్ఘాయత్నం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషాచ మే సుదినం చ మే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో దైవవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదహి శివతమా శివం బభూతే తనుః శివాయ రవ్యాయ రతయాన సర్వత్రమదయా యాదే రుద్ర శివా తనూర్ఘోరా పాపకాశిని ప్రజానర్దనభాగన్నమయా గిరిశందాభిదాభిషానస్య పత్నీం తర్పయామి, పశుపతేర్దేవస్య పత్నీం తర్పయామి, రుద్రస్య దేవస్య పత్నీం తర్పయామి, ఉగ్రస్య దేవస్య పత్నీం తర్పయామి, భీమస్య దేవస్య పత్నీం తర్పయామి, మహతో దేవస్య పత్నీం తర్పయామి. తర్పయిత్వా ధయధాయతి జపః. అందరూ కూడా 11 సార్లు పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ అంటూ మనస్సులో జపించండి. అందరూ కూడా తత్పురుషాయ.
ఇలా హోమం జరిగేటప్పుడు అందరూ హోమం దగ్గరకు వచ్చి అంటే కుదిరినట్టుగా చైర్స్ అవి వాళ్ళే పైనుంచి తీసుకొచ్చుకున్నారనమాట. సో అలా వేసుకొని హోమాన్ని అయితే బాగా చూశారు. అండ్ ఈ 3 పెయిర్స్ కూడా హోమం జరిపించారనమాట. నార్మల్గానే ఇది సమ్మర్, సో సమ్మర్ టైంలో బాగా హీట్గా ఉంది. సో హోమం దగ్గర కూర్చున్న వాళ్ళకైతే పాపం చాలా ఇబ్బందే, బట్ అయినా వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఈ హోమాన్ని అయితే పూర్తి చేశారనమాట. మమ్మీ ఏమో రిలేటివ్స్ కనిపిస్తే మాట్లాడుతున్నారు. ఇలా హోమం జరిగే టైంలో అయితే పాపనైతే కార్ దగ్గరికి తీసుకెళ్ళాను. తమ్ముడైతే కార్లో కూర్చొని మీటింగ్ అది అటెండ్ అవుతున్నాడు. నేను వెళ్ళేసరికి అయితే మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. తను రాబోతుంటే నేనే ఉండమని చెప్పాను, పాపను తీసుకొస్తున్నానని చెప్పేసి కాల్ చేసి పాపను తీసుకెళ్ళి కాసేపు కార్లో కూర్చోబెట్టాను. కార్లో అయితే ఏసీ ఉంటుంది కదా, సో తనకి వేడిగా చెమటలు పట్టేసి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట, చిన్న పాప కదా. సో మళ్ళీ వేడి తట్టుకోలేదు. సో అందుకని తననైతే ఇలా తమ్ముడు ఆడిస్తున్నాడు అనమాట కార్లో కూర్చోబెట్టేసి. తనైతే బాగా ఎంజాయ్ చేసింది. యూజువల్గా అయితే కాసేపు పడుకునేది, బట్ ఇలా జనము అదంతా ఉండి హడావిడిగా సౌండ్లు అవి ఉన్నాయి కదా, సో అందుకని పడుకోలేదు.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయు ఓం తత్పురోర్నమః.
చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
త్వయం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం పూర్ణదాయాన సత్యే వందే తమచ్యుతం పూర్ణం తదస్తుతే.
షోడశోపచార పూజయాతి భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ శ్రీ సాంగ పరివార అన్నపూర్ణా సమేత సోమేశ్వర స్వామి దేవతార్పణమస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాని క్రియంతే మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. దంపతులు ఒకసారి కూర్చోండి. 5 రూపాయలు సమర్పించి ఉన్నారు.
ఉండు, లాగకూడదట. ఇట్లా లాగకూడదు, వద్దు. ఉండు, వాళ్ళు ఇచ్చేదాకా ఇక బాబు.
వేద విధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేత ఏవ దేవతా ప్రీణాతి.
అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్రవుత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తే.
ఈ వ్లాగ్లో అయితే నేను కొంచెం తక్కువగానే కనిపిస్తానన్నమాట. వ్లాగ్ మొత్తం నేనే షూట్ చేశాను. అండ్ చెల్లి వాళ్ళు పూజ చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఎక్కువగా షూట్ చేశాను అనమాట వీడియోలో. అండ్ పూజ అయితే బాగా జరిగింది. అండ్ ఇప్పుడు బట్టలు అయితే పెడతారనమాట కళ్యాణం చేయించుకున్నాక మమ్మీ అండ్ డాడీ ఇప్పుడు చెల్లి వాళ్ళకి. సో అందుకనే ఇక్కడ ఉన్నాము. సో ఈ పూజ టైంలో చాలా సౌండ్స్ అయ్యి వస్తూ ఉంటాయి కదా, సో భజన చేసేవి అవంతా కూడా. పాప అయితే అస్సలు భయపడలేదు. నార్మల్గా అయితే తనకి ఎక్కువ పెద్ద పెద్ద సౌండ్స్ వస్తే భయం అనమాట. సో ఇప్పుడైతే మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య ఎత్తుకున్నారు పాపని. తన దగ్గర అయితే ఉందన్నమాట. ఎక్కువ శాతం ఎవరి దగ్గర ఇష్టపడదు ఉండడానికి, బట్ అత్తయ్య దగ్గర చాలా ఇష్టంగానే ఉంది. అండ్ నేనైతే మమ్మీ అని అనుకున్నావా ఏంటి అంటే మా మమ్మీ అని కన్ఫ్యూజ్ అయిందేమో అనుకున్నాను, బట్ కన్ఫ్యూజ్ అయినట్టుగా అయితే లేదు, వెళ్ళింది. అండ్ యూజువల్గా వెళ్తూ ఉంటాం కదా వాళ్ళ ఇంటికి, అప్పుడు కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. ఎక్కువగా అయితే మా డాడీనే ఎత్తుకోమని చెప్తూ ఉంటుంది అనమాట. తాత తాత అని పిలిచి ఎత్తుకోమని చెప్తూ ఉంటుంది.
డాడీ కూడా ఎక్కువగా పాపనైతే ఎత్తుకుంటూ ఉంటారు. తనతోనే ఎక్కువ టైమ్స్ కూడా స్పెండ్ చేస్తారనమాట తను ఉంటే. ఇంట్లో ఉన్నప్పుడైతే ఎక్కువ శాతం డాడీతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది పాప. మా బుడ్డి దగ్గరలో ఉన్నప్పుడు మాత్రం మనం నగల్ని కరెక్ట్గా చూసుకోవాలి, ఎందుకంటే తనైతే లాగి తెగ్గొట్టేస్తుంది అనమాట. మా సిస్టర్ మ్యారేజ్లో కూడా అలాగే చేసింది, మమ్మీ వేసుకున్న హారాన్ని లాగి తెగ్గొట్టేసింది అనమాట. ఇప్పుడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం తీసుకుంటున్నారు. ఆల్మోస్ట్ 3 అవర్స్ అలా పట్టింది. పంతులు గారు అయితే జంటలందరినీ ఆశీర్వదించారనమాట. నెక్స్ట్ అయితే దేవుణ్ణి ఊరేగించారు గుడి చుట్టూతా.
దేవుణ్ణి ఊరేగింపుతో పైకి తీసుకొచ్చిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు పంతులు గారు. సో హారతి తీసుకున్నాక మళ్ళీ ప్రసాదం ఇస్తారనమాట దేవుడి దగ్గరది. చెల్లి వాళ్ళు కూడా ప్రసాదం తీసుకొని భోంచేసి వచ్చేసారనమాట. ఆల్మోస్ట్ 1:32 అవుతుంది కదా. అండ్ నెక్స్ట్ అయితే చెల్లి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇలా టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే మా ఇంట్లో ఫాలో అయ్యే ట్రెడిషన్ అయితే డైరెక్ట్గా ఇంటికి వెళ్తాము, టెంపుల్ నుంచి ఇంకా వేరే చోటుకి వెళ్ళము, కాళ్ళు కూడా కడుక్కోకుండా ఇంటిలోకే వెళ్తామన్నమాట. సో మా మమ్మీ ఎప్పుడూ అలాగే చేస్తూ ఉంటారు మా ఇంట్లో అయితే. అండ్ ఇక్కడ చెల్లి వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని వచ్చారు కాబట్టి కళ్యాణానికి సంబంధించిన సామాన్లు అవన్నీ. సో వాళ్ళైతే అక్కడికి వెళ్ళారనమాట. సో వాళ్ళ కార్ అక్కడ ఉంది. మేము కూడా ఇంకా అక్కడ బంధువులను పలకరించి అక్కడి నుంచి అయితే బయలుదేరామన్నమాట. సో వెళ్ళే ముందు ఇలా కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీయించుకున్నాము.